అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే నేను చింతపండుతో పులిహోర అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా చింతపండు పులిహోర తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఎప్పుడు మనం నిమ్మకాయతో చేసుకుంటాం కాబట్టి ఈరోజు నేను చింతపండుతో అయితే చేశాను. ముందుగా అయితే రైస్ ఉడకపెట్టేసి దీన్ని చల్లారడానికి ఒక పళ్ళెంలో అయితే వేసి ఉంచాను. పోపుల కోసం ఏమేమి కావాలి అంటే పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే కావాలి. అలాగే చింతపండును కూడా కొంతసేపు అయితే నానబెట్టి దాని రసం అయితే తీసి పక్కనైతే ఉంచాను. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకుని పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ముందుగా అయితే శనగపలుకులు అయితే వేపాను. ఫస్ట్ అది వేపేస్తే బేగా అయితే వేగుతుంది, మామూలుగా అయితే వేగట్లేదని చెప్పి. ఇది వేగిన తర్వాత పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది కూడా అయితే వేసాను. ఇది కూడా కొంచెంసేపు వేగిన తర్వాత మిగిలిన పోపు దినుసులు ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా అయితే వేగనివ్వాలి. పోపు అయితే బాగా వేగాలి. ఇలా వేగినప్పుడు ఇంగు వేయండి. ఈ పోపులోని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంగువ పోపు పెట్టుకుంటే పులిహోర అయితే మంచి టేస్ట్ వస్తుంది. సేమ్ గుడిలో తిన్న ప్రసాదం లాగే అయితే వస్తుంది. పోపు అయితే వేగిపోయింది. ముందుగా మనము చింతపండు రసం తీసుకున్నాం కదా, ఆ రసం కూడా అయితే ఇందులో అయితే వేస్తున్నాను. ఇదంతా వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇందులోకి మనం ఎంత పసుపు వేయాలనుకుంటే అంత పసుపు ఇప్పుడే వేసేసుకోండి. అలాగే తగినంత ఉప్పు అయితే వేయాలి. చిన్న పంచదార కూడా వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇది బాగా మరగాలి. సిమ్లో పెట్టే దీన్ని మరగబెట్టండి, దగ్గరకు అవ్వాలి కాబట్టి. ఇప్పుడు ఇదంతా వేసాం కదా, మొత్తం అంతా అయితే బాగా కలపాలి. మధ్య మధ్యలో అయితే కలపండి, లేదు అంటే అడుగంటుతుంది. ఇదంతా అయితే దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని బాగా ఉడకనివ్వాలి. అయితే దగ్గరికి ఉడుకుతుంది. మరి కొంతసేపు ఉంచితే ఈ పులిహోర పోపు అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, చింతపండు పులిహోరకి ఈ పోపు అయితే దగ్గరకు అయితే అవ్వాలి. ఇంకొంతసేపు ఉంటే ఇదైతే రెడీ అయిపోతుంది. రైస్ తీసుకున్నాం కదా, ఆ రైస్ని అయితే మొత్తం అంతా అయితే బాగా ఉండలు లేకుండా పొడి పొడిగా ఉండేటట్లు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని దీన్ని అంతా అయితే ఇలాగా చేస్తున్నాను. ఇదిగోండి, ఈ పోపు అయితే రెడీ అయిపోయింది. పులుసు ఉడికిపోయింది కదా, దీన్ని అయితే చల్లారబెట్టేసాను. ఇది చల్లారిన తర్వాత ఈ రైస్లోకి అయితే వంపుకోవాలి. రైస్లోకి వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. చల్లారిపోయింది, ఈ పోపు చల్లారిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి అయితే వేసి మొత్తం అంతా అయితే చేతితో కలపండి. చేతితో కలిపితే ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కలుపుతున్నాను. అంతా అయితే బాగా కలిపేశాను. పులిహోర అయితే ఈ విధంగా ఉంది. సేమ్ టెంపుల్లో తిన్నట్టే ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంగువ పోపు వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది.
ఎప్పుడైనా క్యాంపులు వెళ్ళినప్పుడు ఇలాగా చింతపండు పులిహోర అయితే చేసుకుని తీసుకెళ్ళండి. చక్కగా అయితే 2 రోజులు నిలవ ఉంటుంది, పాడవదు. బయట కొనుక్కునే బదులు ఇలాగా మనం ఇంట్లోనే చేసుకుని పట్టుకెళ్తే బయట కొనుక్కునే పరిస్థితి ఉండదు. ఈ విధంగా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి ఇదే పెట్టాను. నాకు ఆఫ్టర్నూన్ కూడా నేను ఇదే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా చింతపండు పులిహోర తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఈ చింతపండు పులిహోరలోని ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా పులిహోరలో ఉల్లిపాయ నంచుకుని తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. అయితే చాలా బాగుంది. ఇంతకీ మీరు ఈరోజు లంచ్లోకి ఏం చేసుకున్నారో అది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.